హాయ్ అండి అందరికీ. ఈరోజు మా ఊర్లో 5వ రోజు అదేనండి అట్ల బతుకమ్మను మేము ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాము, ముందుగానే నిర్ణయించుకున్నట్లు అందరం ఒకే రంగు చీరలతోటి ఎలా ఆడుకున్నాము, ఒక మెమొరీలాగా మాకు ఉంటుంది, మా ఊర్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నామని మీరందరూ చూస్తారన్న ఉద్దేశంతో ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చింది మీ Sudha morampudi. ముందుగా అమ్మవారికి పసుపు కుంకుమ అక్షంతులు వచ్చిన ఆడపడుచులందరూ అమ్మవారికి సమర్పించిన తర్వాత దీపధూప నైవేద్యాలు సమర్పించిన తర్వాతనే కోలాటం అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ అమ్మవారు అంటే ఇక్కడ ఉన్న బతుకమ్మల చుట్టూతా అమ్మవారి పాట పాడుతూ చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఇదేనండి డ్రెస్ కోడ్, ఎంతో అందంగా ఉంది, మాకైతే చాలా నచ్చిందండి. మీకు ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ ఒక మాట నేను అనాలనుకుంటున్నాను, ఏంటి అంటే బంతి వనంలో ముద్దబంతి పువ్వులా ఉన్నాం కదా మేమంతా. నేనే ఎందుకు అంటున్నానంటే ఇక్కడ ఉన్న చీర కాంబినేషన్ అలా ఉంది కాబట్టి ఆ మాట అన్నాను. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా మా ఊర్లో మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, మీ ఊర్లో కూడా ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ నాకు తెలిసిన బతుకమ్మ గురించి, నైవేద్యాల గురించి మీకు షేర్ చేస్తున్నానండి. అవనిపై పచ్చని పైటేసినట్టు ఆకుపచ్చని మొక్కలన్నీ అందంగా సింగారించుకునే వేళ, నిండిన చెరువులు పండిన పంటలతో అలరారే సమయం, కురిసే చినుకుల తాకిడితో పుడమి తల్లి పచ్చగా మెరిసే క్షణాలలో తెలంగాణ అస్తిత్వాన్ని ప్రతీకగా భావిస్తున్న పూల పండుగేనండి బతుకమ్మ ప్రారంభమవుతుంది. పూలతో దేవుణ్ణి కొలిచే దేశంలో ఆ పూలనే దేవతగా కొలిచే ఏకైక పండుగ బతుకమ్మ పండుగండి. తెలంగాణ సాంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే బతుకమ్మ సంబరాలు ఏటా పెత్రామాస నుంచి ప్రారంభమవుతాయండి. మొదటి రోజు నుంచి 9 రోజులు ప్రారంభమవుతూ ఉంటాయి. ఆడపడుచులు తీరొక్క పూలతో రకరకాల పిండి వంటలతో గౌరీదేవిని పూజిస్తూ ఉంటారండి. ప్రీవియస్ వీడియోలో కూడా మొదటి రోజు నుంచి 4 రోజుల వరకు బతుకమ్మ పేర్లు, నైవేద్యాలు కూడా ఏ విధంగా అమ్మవారికి సమర్పించాలన్న విషయాన్ని తెలియజేశానండి. ఒక్కసారి ఆ వీడియోని చూసేయండి. ఈరోజు 5వ రోజు అండి. 5వ రోజు అమ్మవారి పేరు అంటే బతుకమ్మ పేరు అట్ల బతుకమ్మ అంటారండి. ఈరోజు అట్లు లేక దోశలు వేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. ఇక్కడ మాకొచ్చిన కోలాటం అనేది స్టార్ట్ అయిందండి. ప్రతి ఒక్కరు కూడా అంటే చిన్న పిల్లల నుంచి పెద్దవారు దాకా కూడా ఎక్కడ కూడా అలసిపోకుండా వేస్తారు. ఎందుకన్నానంటే ఈ మాట కోసమండి. ఇక్కడ చూసారా, కరెంటు పోయినా వర్షం పడ్డా ఎక్కడ కూడా తగ్గేదే లేదని మా టేకులపల్లి ఆడపడుచులు అందరూ ఎంతో సరదాగా పైన వర్షం పడుతున్నా ఇంత అందంగా అలంకరించుకున్నా కూడా ఎంత చక్కగా ఆడుతున్నారో కదా, అందుకని అన్నానమాట. చిన్న పిల్లల నుంచి పెద్దవారు కూడా ఎక్కడ అలసిపోకుండా అమ్మవారి నామస్మరణ చేస్తూ ఈ పాటలు పాడుతూ ఎంజాయ్ చేస్తూ కోలాటం వేస్తూ ఉన్నామండి. ప్రతి ఒక్కరు కూడా వర్షం పడ్డా కూడా ఎక్కడ తగ్గేదే లేదండి. మ్యూజిక్ యాడ్ చేస్తాను, ఒకసారి చూసేయండి.
ఇక్కడ ఆరవ రోజు అలిగిన బతుకమ్మ అంటారండి. అలంకరణలు ఉండవండి, నైవేద్యం సమర్పించరు, బతుకమ్మను పేర్చి ఆడకుండా నిమజ్జనం చేస్తూ ఉంటారండి. ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ అంటారు. ఈరోజు అమ్మవారికి బియ్యపిండితో వేప పండ్లుగా తయారు చేసి నైవేద్యం సమర్పిస్తూ ఉంటారు. ఎనిమిదవ రోజు వెన్న ముద్దల బతుకమ్మ అండి. అమ్మవారికి ఇష్టమైన నువ్వులు, వెన్న, బెల్లంతో నైవేద్యం సమర్పిస్తూ ఉంటారు. తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ అంటారండి. ఆ రోజు ఆ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ఎందుకంటే ఇంకా అందంగా అలంకరించుకొని లక్ష్ములు కనిపిస్తూ ఉంటారు, మాకు ఒక మెమొరీలాగా ఉంటుందనేసి ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. ఎక్కువగా మా ఫ్రెండ్స్ అంటే అత్తగారింటి కాడ నుంచి అమ్మవారింటికి వచ్చి ఎంత ఎంజాయ్ చేస్తారు అన్న వీడియోను కూడా మీకు షేర్ చేస్తాను. మాకు కూడా ఒక మెమొరీలా ఉంటుంది కదా, అందుకని. ఇక్కడ చూసారండి, పిల్లలు పైన వర్షం పడుతున్నా కూడా ఎక్కడ కూడా తగ్గట్లేదండి. పిల్లలు కూడా ఎంతో ఎంజాయ్ చేస్తూ చక్కగా ఆడుకుంటున్నారు కదా. ఇదండి బతుకమ్మ పండుగ అంటే. ప్రతి ఒక్క ఆడపిల్లకి సంబరాన్ని అందించే పండుగ అంటే బతుకమ్మేనండి నాకు తెలిసింది. తెలంగాణలో అత్యంత పండగ అంటే పెద్ద పండుగ అంటే మొదటిది బోనాలు, రెండవది బతుకమ్మేనండి. ఇంత అందంగా అలంకరించుకొని లక్ష్ముల్లాగా డ్యాన్సులు వేస్తూ అందరూ ఎంతో చక్కగా ఆడుకుంటూ ఉంటారండి. అందుకే ఈ పండగ అంటే ప్రతి ఆడపిల్లకి ఎంతో సంబరంగా అనిపిస్తుంది. ఈ వీడియో మాకు ఒక మెమొరీగా ఉంటుందన్న ఉద్దేశంతో ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నానండి. మా ఊర్లో ఎలా జరిగింది అనేది షేర్ చేశాను కదా, మీ ఊర్లో కూడా ఎలా జరిగింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ కోసేపు ఆడుకొని చక్కగా మళ్ళీ అమ్మవారు అదేనండి విష్ణుమూర్తి రామాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా కోసేపు ఆడుకొని ఆ తరువాత అనేది నిమజ్జనం అనేది చేసుకున్నామండి. ఇక్కడ నేను మ్యూజిక్ యాడ్ చేస్తాను, చూసేద్దాం.
ఇట్లా మ్యూజిక్ ఎందుకు యాడ్ చేస్తున్నానంటే వీడియోకి కాపీరైట్స్ వస్తాయండి, యూట్యూబ్ ఒప్పుకోదు కాబట్టి నేను మ్యూజిక్ అనేది నేను సొంతంగా మ్యూజిక్ అనేది యాడ్ చేస్తాను. అంతేకాని ఇందులో వచ్చే డీజే సాంగ్స్ కానీ ఇక్కడ వచ్చే కోలాటం పాటలు కానీ యాడ్ చేయకూడదండి. అందుకని నేను యాడ్ చేయట్లేదు, మ్యూజిక్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. అక్కడ నుంచి ఇక్కడ రామాలయం దగ్గరకు వచ్చామండి. రామాలయం దగ్గర కూడా రెండు పాటలు పాడుకొని చక్కగా అమ్మవారిని వెళ్ళిరా తల్లి అనేసి గంగమ్మ ఒడిలోకి చేర్చాము గౌరమ్మ తల్లిని. ఇలా అనేది నిమజ్జనం జరిగిందండి మా ఊర్లో. మీ ఊర్లో ఎలా జరిగిందో కూడా తప్పకుండా షేర్ చేయండి. ఇక్కడ చూడండి, చిన్న బంగారాలు కూడా 11:30 అవుతుందండి, అయినా కూడా నిద్ర లేకుండా చూడండి ఎలా ఆడుకుంటున్నారు. ఇదండి పండుగ. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.